మనం చిరగల కవ్వలకి వెళ్తుంది తప్ప ఇదే. ఇదిగో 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 చూడండి, అదిగో అదొకటి. ఏ గత్తమై హాయ్ ఫ్రెండ్స్, చిరగల కవ్వలు వేటకొచ్చాము, వలొడ్డున్నాము. ఎన్ని చేపలు తగులుతాయో చూద్దాం ఈరోజు. మా దగ్గర ఒక తాబేలు ఎగురుతుంది, ఎగరట్లేదు, జస్ట్ మునకేస్తుంది. వీలుంటే చూపిస్తాను చూడండి. హాయ్ చెప్పు. మా రాకేష్ మాయ, నెక్స్ట్ అండ్ ఆల్సో చోడుపిల్లి కన్నయ్య మాయ, ముగ్గురు కలిసి ఆటకొచ్చాము ఈరోజు. చూసారా ఆ కట్టలో అదే వల వడ్డేస్తున్నాం ఆల్రెడీ. వల వడ్డడం చూపించలేదు, ఎందుకంటే చూపించడం అవ్వదు, కంగారు కంగారుగా వేస్తాం వల కాబట్టి చూపించడం అవ్వలేదు. నెక్స్ట్ అండ్ ఆల్సో చేపలు తగిలేటప్పుడు చూపిస్తాను మీకు. జై పెద్దమ్మూరు తల్లి. ముగ్గురు మేటకు వచ్చున్నాము. మనిషికి 1000 1000 రూపాయలు అవసరం లేదు, మనిషికి 1,00,000 రూపాయలు కావాలి. ముగ్గురు వాళ్ళకి 3 లక్షలు దెబ్బకి తగిలిపోవాలి. చూడండి నీరుతో ఎలగొప్పుతాండు చేపల్ని. అంటే ఇటు పక్క అలికిడైతే చేపలు ఇటు వస్తాయి అనేసి వాళ్ళు ఇక్కడ ఒడ్డున్నాం కదా. మరే గాయస్ చూడండి, మా ఊరు పెద్దరాళ్ళు చాలా ఫేమస్ ఇవి. బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట మా ఊర్లోనే. చూడండి మీకోసం చూపిస్తాను నేను. చూసారు ఎంత బాగున్నాయో, చాలా డేంజర్ అవి దగ్గరికి వెళ్తే. ఈ ఉట్టి తీసేలా ఉట్టు ఉట్టు కోలకర్ర ఉట్టి ఇది. చూడండి dolphins ఎగురుతున్నాయి, ఒకసారి చూపిస్తాను. చూసారా dolphins? ఇదిగో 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 చూడండి, అదిగో అదొకటి, ఇదిగో ఇదొకటి. ఇది చూడండి కింద నుంచి వెళ్తుంది, కనిపిస్తుందా? మళ్ళీ చూడండి జూమ్ చేసి చూపిస్తున్నా, దగ్గర నుంచి ఎగురుతాను రయ్యా dolphins. అదిగో అరే చూడండి దెబ్బ. ఏ గత్తమై వేస్తాను వేస్తాను. చూడండి సిరగలు కావాలో గట్టిగానే తగిలాయి. వాళ్ళని వదులుకుంటాను మా వాళ్ళు ఇద్దరు వాళ్ళను. ఇదే చిరగలు కావాలా. చూడండి మెరుస్తున్నాయి కదా అవే కవ్వల్లో. ఎక్కువ తగిలినట్టు లేవు, కట్టలని ములగలేదు. చూడాలి చూడాలి ఇంకా చూడాలి చూడాలి.
కనిపిస్తుందా? మళ్ళీ చూడండి, జూమ్ చేసి చూస్తున్నా. దగ్గర నుంచి ఎగురుతున్నారు అయ్యా dolphins. అదిగో, అరే ఇక్కడే మునిగిందే. ఇంకా కనిపిస్తున్నాయా రెండు తెప్పలు? జూమ్ చేస్తాను. ఆల్రెడీ వాళ్ళు కూడా సేమ్ మనలాగే చిన్న తెప్ప మీద వేటకొచ్చారు. ఫ్రెండ్స్, ఇప్పుడే చేరాము. గాలి చాలా ఎక్కువ ఉంది. మాకంటే ముందు చేరిన వాళ్ళు కవ్వలు తగిలినాయి వీళ్ళకి. తినేసి రావాలా? చేరిన వెంటనే చూడండి, కవ్వలు కూర పెట్టుకున్నట్టు వచ్చింది అత్తమ్మ. తింటాండ. బల్కంపేటెల్లమ్మవే మా తల్లి బెజవాడ దుర్గమ్మవే. హాయ్ ఫ్రెండ్స్, తీరంలో సిరగల కవ్వలు తెగరేగిపోయింది. ఈరోజు వేటకి వెళ్ళబోతున్నాను.